విద్య, షాపింగ్ వస్తావా సాయంత్రం?
అమ్మో, నేను రాను. ఈ పట్నంలో కాటగలుతా ఒక్క గల్లీ అనుకొని ఇంకో గల్లీలకు పోతే ఆయనత.
పిచ్చా పిల్ల, పేర్లు ఉండనే ఉంటాయి కదా రోడ్లకు, అన్ని రోడ్లకు ఎందుకు కాటగలుస్తావు?
అవునా, సరే అయితే ట్రంప్ రోడ్లో ఎక్కుదాం బస్సు, పుతిన్ రోడ్లో దిగుదాం బస్సు.
ఓ పిల్ల, పిచ్చిలేసిందా నీకేమన్నా? పిచ్చ మాటలు మాట్లాడుతున్నావు. ఇప్పుడు చైనా, అమెరికా వాళ్ళ పేర్లను ఎందుకు తీసుకొస్తున్నావు?
ఓ పిచ్చి, నీకే పిచ్చి లేచింది. రెండొద్దులు ఆగితే పట్నంలో గివే పేర్లు ఈనబడతాయి.
అవునుల్లా, ఈ ముచ్చట మీకు ఎరికేనా? హైదరాబాద్ రోడ్కు డొనాల్డ్ ట్రంప్ పేరు పెడతాడట మన రేవంత్ రెడ్డి సారు. ఇక గచ్చిబౌలిలున్న యుఎస్ కాన్సులేట్ జనరల్ రోడ్కేమో డొనాల్డ్ ట్రంప్ పేరు ఖరారు చేసిండట. ఇక ఫ్యూచర్ సిటీ ప్రధాన రహదారికి రతన్ టాటా పేరు పెడతాడట. ఇక గూగుల్, స్టీల్, మైక్రోసాఫ్ట్, విప్రో జంక్షన్ల పేర్లతో కొన్ని రహదారులు కూడా వేసిండట. ఇక హైదరాబాద్లో ఉన్న పలు రోడ్లకన్నిటికీ ప్రముఖుల పేర్లు పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి సారు సంచలన నిర్ణయం తీసుకున్నాడట. సరే, రతన్ టాటా సార్ పేరు పెడుతున్నారు సరే, మరి ట్రంప్ సారు ఏం చేసిండు అన్నట్టు? ఇక ఇదే ముచ్చట మీద మన harish rao సారు ఏమన్నాడో ఈనుండ్రి.
ట్రంప్ అంటోడు మన నోటు బుక్ ఎత్తగొడుతున్నాడు, మన టారిఫ్లు పెంచుతుండు, బేడీలేసి మన పిల్లల్ని అవమానపరిచి అత్యంత అవమానకరంగా మన పిల్లల్ని దేశం నుంచి ఎల్లగొడుతుంటే, జైళ్ళలో పెడుతుంటే వాని పేరు పెడతా అంటే అసలు నువ్వు ఏం మనిషివి, నీకేమైనా సోయి ఉందా లేదా నాకైతే అర్థమవుతలేదు.
ట్రంప్ ఏం చేసిండని రోడ్డుకు ఆయన పేరు పెడుతున్నారు? మన తెలంగాణ పిల్లలకు బేడీలేసి జైల్లో పెట్టినందుకు ట్రంప్ సారు పెడుతున్నావా అని రేవంత్ రెడ్డి సార్ని గట్టిగానే అరుచుకున్నాడు. ఇక ట్యాక్స్లు వేసి టారిఫ్లు పెంచినందుకు ట్రంప్ రోడ్ అని పెడుతున్నారు కావచ్చు అని మాజీ మంత్రి ఎమ్మెల్యే సారు అన్నకచ్చిండు.